భాష ఆగిపోతే శ్వాస ఆగిపోయినట్లేనని అన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. హైదరాబాద్లో ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు వేడుకలకు వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అరుదైన కళలను ముందు తరాలకు అందజేయాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. మాతృభాష మరిచిపోతే మాతృబంధం విడిపోయినట్లేనని అన్నారు. అమ్మ భాష మాధుర్యాన్ని పిల్లలకు అందించాలని అన్నారు. తెలుగు భాష సంస్కృతి గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు.
పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆనాటి అవిభక్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా అమెరికాలో ప్రారంభమైన ఈ ప్రపంచ తెలుగు సమాఖ్య తెలుగు భాష, సాహిత్యం, కళలు, సంస్కృతిని ప్రోత్సహిస్తూ అందరి అభిమానాన్ని చూరగొంది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారంతా ఎన్నో చోట్ల ఉన్నత స్థానాల్లో ఉన్నారు, ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు, ఎంతో గుర్తింపు తెచ్చుకుంటూ ఉన్నారు. తెలుగు భాష అభివృద్ధి కోసం వారి ద్వారా భావితరాలకు వారధి వేస్తున్న ఈ సంస్థ స్ఫూర్తి మరింత అభినందనీయమైనది.